సచివాలయం వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పెండింగ్ బిల్లులు చెల్లించాలనే డిమాండ్తో చలో సెక్రటేరియట్కు సర్పంచుల సంఘం పిలుపునిచ్చింది. మాజీ సర్పంచుల ఆందోళన దృష్ట్యా సచివాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించి వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇక తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
సర్పంచుల పెండింగ్ బిల్లును వెంటనే చెల్లించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు చలో సెక్రటేరియట్ను పిలుపుయడం జరిగింది. ప్రస్తుతం మాజీ సర్పంచుల ప్రస్తుతం మాతోనే ఉన్నారు అన్నట్టుగా మరి తెలుసుకుందాం. ఏంటిది అంటే ప్రధాన డిమాండ్ ఏంటిది, మీరు ఎందుకు చలో సెక్రటేరియట్కి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది?
మేము సర్పంచులం మా పదవీ కాలం అయిపోయి 13 నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వాలంటే ఇస్తలేదు. మేము సర్పంచులం అనేకసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, పంచాయతీరాజ్ మినిస్టర్ కు, అదే విధంగా అందరి అధికారులకు మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కానీ మా సమస్య పరిష్కరిస్తలేవు. మేము గ్రామాలలో చేసిన అభివృద్ధి పనులయ్యి పెండింగ్ బిల్లులు రావాలని మా సర్పంచులు కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. కొన్ని కుటుంబాలు చిన్న భిన్నమైనాయి. అయినా కానీ స్పందిస్తలేదు. మేము ఇవాళ దేశంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణ గ్రామాలలో అభివృద్ధి పనులు చేసినాం. అభివృద్ధి పనులు ఏ గ్రామానికి పోయినా ఓ పల్లె ప్రకృతి వనం, అదే విధంగా నర్సరీ, క్రీడా ప్రాంగణం, రైతు వేదికలు, అదే విధంగా మేము చేసిన సీసీ రోడ్లు ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో అయితే అని భారతదేశంలో 20 అవార్డులు ఉంటే 19 అవార్డులు మన తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చినాం. అంత గొప్పగా మేము గ్రామాలను అభివృద్ధి పనులు చేసినాం. అయినా కానీ ఇవాళ మా పరిస్థితి మేము చచ్చిపోయే పరిస్థితికి వచ్చినాం. కాబట్టి ఇవాళ మీ సెక్రటరియట్ లో ఉండే ఈ పాలకులకు కనువిప్పు కలగాలని మేము చేసింది అభివృద్ధి పనులు మీరు చూడండి అని మేము కనువిప్పు కలుగుతందుకు మేము అనేక రకాలుగా నిరసన తెలిపిన వాళ్ళు స్పందించలేరు. ఇవాళ మా పరిస్థితి ఎట్లా ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రంలో మేము సర్పంచ్ల పదవి చేసినందుకు ఉరితాడేసుకునే పరిస్థితి ఉన్నది. మేము మా సావో రేవో తేలాలి. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చినాకనే గ్రామాల్లో ఎన్నికలు నిర్వహించాలి. కానీ గ్రామ పంచాయతీల ఎన్నికలు అంటారు కానీ సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఎటువంటి స్పష్టత ఇయ్యలేదు. ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావాల్సిన దాదాపు ఇప్పుడు 13 నెలలు అవుతున్నది అధికారంలోకి వచ్చిన ఒక్క చిల్లి గవ్వ కూడా ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఈ పైసలు ఇవ్వలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీల కార్మికులకు వేతనాలు ఇవ్వని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే గ్రామాల్లో అపరిశుభ్రత పెరిగిపోయింది. అనేక రకాలుగా అంటువ్యాధులు వస్తున్నాయి. గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రజాప్రభుత్వంలో, ఈ ప్రజాపాలనలో సర్పంచులు లేకుండా గ్రామ సభలు నిర్వహించిన రాజ్యాంగానికి విరుద్ధం. అసలు గ్రామ సభలలో గ్రామ ప్రజాప్రతినిధి ఉండాలి, కానీ ప్రజాప్రతినిధి లేకుండా ఇది సాధ్యమవుతుందా? కాబట్టి ప్రభుత్వం స్పందించి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతనే ఎన్నికలు పోవాలి. లేని ఎడల మేము ఎంత మా ప్రాణాలు పోయినా సరే మేము గ్రామ పంచాయతీ ఎన్నికలు నడవని జరగనీయం. మా పెండింగ్ బిల్లులు ఇచ్చే వరకే మా సర్పంచ్ల ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పటివరకు మీరు ప్రభుత్వానికి సంబంధించి కూడా ప్రభుత్వాన్ని అడగడం జరిగింది, అనేక సార్లు విన్నవించడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి హామీ ఇప్పటివరకు రాలేదని చెప్తారు. అయితే జరిగినప్పుడు మంత్రులకు సంబంధించి కూడా కొంత హామీ ఇచ్చినట్లు, ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది?
నవంబర్లో ఇస్తామన్నారు సార్. నవంబర్ నుంచి మళ్ళీ డిసెంబర్ అన్నారు. డిసెంబర్ నుంచి మొన్న ఫిబ్రవరిలో డబ్బులు ఇస్తామన్నారు. ఫిబ్రవరిలో ఇప్పుడు ఎలాంటి హామీ లేకుండానే గౌరవ మంత్రి గారు మరి ఏ విధమైన డిమాండ్ లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేయడం ఈ దుర్మార్గం. రావాల్సిన డబ్బులు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటిని కూడా చేయాల్సిన అవసరం ఉంది.
నేను మహిళను సార్, ఒక్క నిమిషం ఉండండి సార్. నేను సార్, నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్. నా బిల్లులు రావాలి సార్, నాకు బిల్లులు రావాలి మేడం. ఆగండి, ఆగండి మేడం, నా బిల్లులు ఇప్పియండి, నా బిల్లులు కావాలి, నా బిల్లులు ఇప్పియండి మేడం, మీరు బిల్లులు ఇప్పియండి.
పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని చెప్పి కూడా చెలో సెక్రటరియట్ పిలిపించడంతో కూడా వారిని అయితే ఇక్కడికి వచ్చిన మాజీ సర్పంచ్లను అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా మా బిల్లులు మేము చెల్లించాలి. తర్వాత ఇప్పటికే అనేక సార్లు ప్రభుత్వాన్ని వేడుకున్నప్పటికీ ఎలాంటి అంటే బిల్లులు చెల్లించాలని చెప్పి కూడా వారు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ETV Hyderabad.